కార్తీక పురాణం అధ్యాయం 13. కన్యాదాన ఫలం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, సావధానుడై విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయడం ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు భరించలేకపోతే మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపాలు చేసి ఉన్నా, ఎంతటి దుష్కృత్యాలు చేసి ఉన్నా, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నా ఆ పాపాలన్నీ పోతాయి. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినా పైన చెప్పినట్లుగానే ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చే ఫలితం సరితూగదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తము తరించడమే కాకుండా తమ పితృదేవతలకు కూడా తరింపజేసిన వాడు అవుతారు. ఇందుకో ఇతిహాసం ఉంది, చెప్తాను విను. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే ఒక రాజున్నాడు. అతనికి రూపవతి అయినటువంటి భార్య ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజులతో ఓడింపబడిన వాడే భార్యతో అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో పర్ణశాల నిర్మించుకుని కందమూల ఫలాలను తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. కొన్ని రోజులు అతని భార్య ఒక బాలికను కంది. ఆ బిడ్డ అతి గారాబంతో పెరిగింది. క్షత్రియ వంశంలో జన్మించినందున ఆమె ఆహార సదుపాయాలు సరిగ్గా లేకపోయినా శుక్లపక్ష చంద్రుల్లా దినదినాభివృద్ధి పొందుతూ అతి గారాబంగా పెరుగుతోంది. ఆమె చూచేవారికి కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉంది. దినములు గడిచే కొద్దీ బాలిక నిండు యవ్వన దశ వచ్చింది. ఒకరోజు వనప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు భేద స్థితిలో ఉన్నాను, అష్ట దరిద్రాలు అనుభవిస్తున్నాను. ఈ కష్టాలు దొరకడం కోసం నాకు కొంత ధనం ఇచ్చిన యెడల నా కుమార్తె పెళ్లి చేస్తానని చెప్పగా, తన రాతిలో రాగి పైసా అయినా లేకపోవడం చేత బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలో కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధన పాత్రను పొందాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి కుమార్తెను ముని కుమారునికి ఇచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపాడు. అలా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి భార్యతో సుఖాన్ని అనుభవిస్తున్నాడు. సువీరుడు ముని కుమారుడికి ఇచ్చిన ధనపాత్ర తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. అలా కొంతకాలం జరిగింది. ఆ తర్వాత రాజు భార్యామణి మరొక బాలికని కంది. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనానికి అమ్మవచ్చనన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. ఒకనొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరం నుంచి నర్మదా తీరానికి వచ్చి దారిలో సువీరుని కలుసుకొని, ఓయి నువ్వెవడివి, నీ ముఖవర్చస్సు కూడా రాజవంశంలా జన్మించిన వాళ్ళ కనబడుతోంది, నీవే అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించడానికి కారణం ఏంటి అని ప్రశ్నిస్తే సువీరుడు, మహానుభావ, నేను వంగదేశానికి ఏలు సువీరుడనే రాజుని. నా రాజ్యాన్ని శత్రువులు అపహరించడం చేత భార్యా సమేతంగా ఈ అడవులో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదీ లేదు, పుత్రశోకం కంటే గొప్ప దుఃఖము లేదు, అలాగే భార్యావియోగం కంటే గొప్ప సంతానం ఏదీ లేదు, సంతాపం ఏదీ లేదు. అందుచే రాజభ్రష్టుడైనందున ఈ కాలడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకిద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెలకు మునిపుత్రునికి ఇచ్చి వారి వద్ద కొంత ధనాన్ని పుచ్చుకున్నాను. దానితో ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవెంతటి దరిద్రుడు అయినా ధర్మసూక్ష్మాన్ని ఆలోచింపక కన్య నమ్ముకుంటివి. కన్యా విక్రయం మహాపాతకాల్లో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్ర వనమను నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవత ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినా వారు నశిస్తారు. అదియుగాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతల పుత్ర సంతతి కూడా కలగకుండా శపిస్తారు. అలానే కన్యకు ధనం ఇచ్చుకొని పెళ్ళాడిన వారు చేయు గృహస్థ ధర్మాలు వ్యర్థమవుటే కాక నరకాన్ని అనుభవిస్తారు. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వక్కాడించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండో కుమార్తెని నీ శక్తి కొద్దీ బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునికి ధర్మబుద్ధి కలవారికి కన్యాదానం చేయి. అలా దానం చేసిన గంగాస్నానం ఆచరించిన ఫలము, అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలము కలుగుతాయి. మొదటి కన్య నమ్మిన దాని పాపఫలం కూడా పోతుంది అని రాజుకు హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మాల వల్ల వచ్చే ఫలితం ఎక్కువ. తాను బతుకుండగా భార్యా బిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశాన్ని చేతులారా జారవడమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలవారిని, ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి సెలివన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు కాన నా రెండో కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరికి ఇత్తురో వారికే ఇచ్చి పెళ్లి చేస్తానని, కానీ కన్యాదానం మాత్రం చేయనని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిని తాను వెళ్ళిపోయాడు. మరి కొన్ని రోజులకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి యమలోకంలో అసీపత్రవనం అనే నరకభాగంలో పాడేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై వృద్ధి చెందిన తర్వాత స్వర్గమందు సర్వ సౌఖ్యాలు అనుభవిస్తున్నాడు.
సువీరుడు చేసిన కన్యావిక్రమంలో ఆ శృతకీర్తి కూడా యమకింకరుల పాశాలతో బంధించి స్వర్గం నుంచి నరకానికి తీసుకురాబడ్డాడు. అంతట శృతకీర్తి, నేను ఎరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారమే చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాదాలు చేశాను, నాకు ఈ దుర్గతి ఎందుకు కలిగిందని మనస్సులో అనుకుని నిండు కొలువు తీరిన ధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడివి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతని సమంగా చూసేవాడివి. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుంచి నరకానికి తీసుకుని వచ్చిన కారణం ఏమిటి? సెలవుమని అడగ్గా అన్న యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నీవెలాంటి దురాచారము చేయలేదు. అయినా ఏమి, నీ వంశీయుడిని సువీరుడు తన జ్యేష్ఠపుత్రుని ధనానికి ఆశించి అమ్ముకున్నాడు. కన్య నమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎంతటి పుణ్యపురుషులైనా నరకాన్ని అనుభవిస్తారు కాక నీచ జన్మలు ఎత్తారు కనుక నీవు కూడా ఇలాంటి బాధ పడాల్సి వస్తున్నదని చెప్పాడు. నీ వంశీయుడైన సువీరునికి మరో కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరంలో తన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ రూపం దాల్చి అక్కడికి వెళ్ళి ఆ కన్యని వేద పండితులకు శీలవంతుడైన ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానం చేయించు. అలా చేస్తే నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణాలు కూడా స్వర్గలోకానికి వెళతారు. కార్తీక మాసంలో సాలకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానం లేని వారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసిన లేక విధి విధానంగా ఆబోతులకు వివాహమునొచ్చిన కన్యాదాన ఫలం అబ్బుతుంది కనుక నీవు వెంటనే భూలోకములకు వెళ్ళి తెలిపినట్ల చేసిత్వేని ఆ ధర్మకార్యాల వల్ల నీకు పితృగణము తరింతురు, పోయి రమ్మని పలికెను. శృతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరాన ఒక పర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్యని కుమార్తెని చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండో కుమార్తెని సాలంకృత కన్యాదానపూర్వకంగా చతుర్వేదములు చదివినటువంటి ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. అటుల కన్యాదానం చేయడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ సమయంలో ఎవరికి మాట సాయం చేసినా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయాలని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీన చూపువాడు మాత్రం శాశ్వత నరకానికి వెళతాడు. 13వ అధ్యాయం సమాప్తం.